మహిళలు ఆడిపాడే ప్రకృతి పండుగ bathukamma. ప్రకృతిని ఆరాధించడం, కాపాడడం ఈ పండుగ ప్రత్యేకం. ఒకప్పుడు పెరట్లో ప్రకృతిలో దొరికే పూలను తీసుకొచ్చి bathukamma ను పేర్చి పండుగ చేసుకునేవారు. అయితే ఇప్పుడు bathukamma తయారీకి పూలు దొరకడం లేదు. దీంతో దూర ప్రాంతాల నుంచి పువ్వులు తెచ్చి అమ్ముతున్నారు వ్యాపారులు. మార్కెట్లో పూల ధరలు విపరీతంగా పెరిగాయంటున్నారు మహిళలు.
పండుగలపై టెక్నాలజీ ప్రభావం పడుతున్నా bathukamma వేడుకల్లో మాత్రం సాంప్రదాయమే గెలుస్తోంది. కానీ bathukamma ను పేర్చే పూలు ప్రకృతిలో అందుబాటులో లేకుండా పోతున్నాయి. సహజంగా దొరికే తంగేడు, గునుగు పూలతో bathukamma ను పేర్చుతారు మహిళలు. అయితే వ్యవసాయ భూములు వెంచర్లుగా మారడంతో కుంటలు, చెరువులు, గుట్టల వద్ద తంగేడు, గునుగు మొక్కలు కనుమరుగవుతున్నాయి. దీంతో bathukamma తయారీకి పూలు దొరకక మార్కెట్లో ఎక్కువ రేటు పెట్టాల్సి వస్తుంది. warangal, హనుమకొండ, కాజీపేట ప్రాంతాల్లో పూల అమ్మకాలు పెరిగాయి. దగ్గర్లో పూలు అందుబాటులో లేకపోవడంతో కొందరు దూర ప్రాంతాలకు వెళ్లి చెరువులు, కుంటలు, అటవీ ప్రాంతాల నుంచి కోసుకొని వచ్చి మార్కెట్లో అమ్ముతున్నారు. అదే స్థాయిలో పూలకు ధర ఎక్కువ పెడుతున్నారు వ్యాపారులు. పూలను అమ్మి తమ అవసరాలకు కొంత డబ్బు సంపాదించుకుంటున్నామని చెబుతున్నారు వ్యాపారులు.
bathukamma పండుగ వస్తే అన్నదమ్ములం, అక్క చెల్లెలం, ఫ్రెండ్స్ అందరం కలిసి మన బావి దగ్గరికి చిలకలలో పోయి తెంపుకొచ్చేది. అట్లాంటిది ఇప్పుడు భూములు అన్ని ల్యాండ్లు పెరిగేసరికి, డబ్బు పెరిగేసరికి ఎక్కడ ప్లేస్ అనేది ఉండక గుట్టలలో పోయి తెంపుకొచ్చి ఇప్పుడు అమ్ముతున్నాం. కొంచెం మనం ఆడుకోవడానికి ఒక 100 కిలోమీటర్లు కానీ గుట్ట ఎక్కితే కానీ దొరకట్లేదు పువ్వు. ఇప్పుడు మళ్ళీ ఈ పువ్వు అయినా అసలైన పువ్వా లేదా మన అది జనరల్గా మన ఇప్పుడు రోడ్ల పైన పెడుతున్నారు కదా ఆ పువ్వు అనేసి అడుగుతున్నారు. ఒకప్పుడు అంటే మంచిగా ఉండేది, పిల్లలమైనా ఎవరమైనా అంత ఫ్రెండ్స్ కలిసి అందరం కలిసి పోయి తెచ్చుకునేది. ఇప్పుడు అట్లాంటి పువ్వు ఎంకులాడదామన్నా దొరకట్లేదు. ఒక 5 డేస్ 3 డేస్ నుండి ఎంకులాడితే దొరుకుతుంది.
తంగేడు, గునుగుతో పాటు ఇతర పూల ధరలు భారీగా పెరిగాయంటున్నారు మహిళలు. ఒకప్పుడు పొలం గట్ల దగ్గర నుంచి పూలు తెచ్చి bathukamma పేర్చేవారమని, కానీ ఇప్పుడు పూలు దొరక్క మార్కెట్లో కొనాల్సి వస్తుందంటున్నారు. bathukamma పూలను కొనే పరిస్థితి రాకుండా చూడాలంటున్నారు మహిళలు.
తంగేడు పువ్వు అసలు గునుగు పువ్వు కనిపించకుండా పోయింది. మనం ప్రతిదీ ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి. అండ్ మార్కెట్లో కూడా ఆ తంగేడు పువ్వు, గునుగు పువ్వు చాలా డబ్బులతో కొనుక్కోవాల్సిన స్థితి వచ్చింది. సో ఖాళీ జాగాలలో మొత్తము చెరువు కట్ట జాగాలన్నీ కబ్జా పేరుతో అవన్నీ ఆక్రమిస్తున్నారు. అండ్ ఇక పువ్వు కనుమరుగైపోతుంది. సో అట్లాంటివి జరగకుండా ఉంటే సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఈ డేస్లో మాత్రం ప్రతిదీ కొనుక్కోవాల్సిన దుస్థితి వచ్చింది. ఒకప్పుడు మాత్రం పెద్దవాళ్ళు తీసుకొని వచ్చేది, కొండల పంటి అక్కడ ఇప్పుడు కొండలు ఆ ప్లేస్ కొండగట్టు ప్రాంతంలో కూడా మొత్తం ల్యాండ్ లేకుండా పోతుంది. అసలు పువ్వులు కానీ ఏవి కానీ మనకు కనిపించట్లేదు.
వ్యవసాయ భూములు ఫ్లాట్లుగా మారాయని, గుట్టల దగ్గర తంగేడు చెట్లు లేకుండా పోయాయని చెబుతున్నారు మహిళలు. రోడ్లకు ఇరువైపులా దొరికే తంగేడు పూలు కనిపించడం లేదని తెలిపారు. 10 ఏళ్లుగా తీరొక్క పూలను మార్కెట్లో కొని bathukamma తయారు చేస్తున్నామని చెప్పారు.
ప్రతి చోట bathukamma జరుగుతుంది కానీ మనకి తంగేడు పువ్వు వంటివి దొరకడం కనుమరుగవుతున్నాయి. దానికి మనము ప్రకృతి పట్ల చిన్న చూపు చూసిన వాళ్ళం మనమే. పూలనే భగవంతుడిగా కొలిచే ఒక పండుగ bathukamma పండుగ. అందుకనే ఇంత గొప్ప సంస్కృతిని ఏంటి అని అంటే విదేశాల్లో కూడా వాళ్ళందరూ కూడా అనుకరిస్తున్నారు. మనం మర్చిపోకూడదు, తెలంగాణకి ప్రీతికరమైన పండుగ, అలాగే మన రాష్ట్ర పండుగగా ఉంది. సో చిన్నప్పుడైతే ఇంకా చిన్న చిన్న డప్పు సప్పుళ్లతోని అసలు ఆ bathukamma వెళ్తూ ఉంటే చాలా బాగుండేది, కోలాటాల చప్పుళ్లతోని. మగవాళ్ళు అయితే ఒక వారం నుండి మొత్తము ఈ 9 రోజుల పండుగకి అన్ని పూలు కూడా తీసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు కొంత కల్చర్ కనుమరుగవుతుంది, కానీ bathukamma అనేది మాత్రం చేస్తున్నారు. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనపై ఉంది.
ధరలు పెరిగినా bathukamma పేర్చేందుకు పూలు కొనడం తప్పడం లేదంటున్నారు మహిళలు. వచ్చే ఏడాదికి ప్రభుత్వం చెరువు కట్టలపై తంగేడు, గునుగు మొక్కలు పెంచేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు.